హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మరొక కొత్త anganwadi సెంటర్ అండి. చూడండి, మొత్తం పొలాలే ఉన్నాయి చుట్టుపక్కల. ఎంత బాగా ప్రకృతిలో ఉందంటే ఈ సెంటర్. ఇలా పంట పొలాలు చూస్తూ ఉంటే చూడాలనిపించేలా ఉంది. సెంటర్ కూడా ఈ పొలాల్లోనే ఉంది, ఆనుకొని ఉంది. సో నేను చూసాను, చెట్లతో నిండిపోయి ఉంది సెంటర్.
సెంటర్ కూడా.
తర్వాత లోపలికి వెళ్ళినప్పుడు అలా అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళినప్పుడు గేట్ కూడా ఉందండి సెంటర్కి. సో గేట్ ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంది. సరే, anganwadi టీచర్ గారు అయితే అక్కడ ఇదే సెంటర్ని ప్రాజెక్టు సిడిపిఓ గారు కూడా సందర్శించి అన్ని విషయాల్ని మరొకసారి వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఫ్యాన్ లేకపోయినప్పటికీ anganwadi సెంటర్లో చల్లగా ఉందండి. ఎందుకంటే చెట్ల కింద ఉంది, పక్కనే పంట పొలాలు ఉన్నాయి. సో క్లైమేట్ అయితే చాలా కూల్గానే ఉంది. పిల్లలు, తల్లులు, గర్భిణీలు, బాలింతలు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఇక్కడికే వచ్చి భోజనం చేయడం అనేది జరుగుతోంది. ఆరోగ్యలక్ష్మి మంచిగా రన్ అవుతోందండి ఇక్కడ. తర్వాత ఇక్కడైతే ఒక జామ చెట్టు ఉందండి. జామ చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి. సో ఇలా వీళ్ళు ఈ చెట్టునైతే ఉంచారు. చూడండి, చాలా చాలా పిందెలు ఉన్నాయి. దాని తర్వాత సీతాఫలం చెట్టు కూడా ఉంది. సీతాఫలం చెట్టుకు కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇవి పండాక పిల్లలందరికీ కూడా సెంటర్లో పెడతారంట, ఈ టీచర్ గారు చెప్పారు. సో చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయండి, నేను చూశాను. సో పైన కూడా ఉన్నాయి పిందెలు. ఇవన్నీ కూడా పండుతాయి మేడం, పిల్లలకి పెడతామని చెప్పారు. దాని తర్వాత నేను anganwadi సెంటర్లో చూశాను. సో welcome chart అనేది పెట్టుకున్నారు, నీకేం కావాలి. సెంటర్లో చాలా రకాలైనటువంటి చార్ట్స్, కొత్త కరికులం ప్రకారంగా కూడా కొన్ని చార్ట్స్.
ఉన్నాయి.
సెంటర్లో అయితే పిల్లలు నేర్చుకోవడానికి చాలా రకాలైనటువంటి బొమ్మలు అనేవి వేసి ఉన్నాయి. అలాగే చార్ట్స్ అనేవి చాలా పెట్టారు. ఎందుకంటే మెటీరియల్ అంతా ఉంది, బట్ దాన్ని కొంచెం మనము. అలాగే ఇక్కడ సెంటర్లో ప్రీ స్కూల్ కూడా టీచర్ గారు ఎలా చెప్తున్నారని చూద్దాం.
Attention, attention, scientist, Mummy, mommy, God bless daddy, God bless daddy, God bless teacher, God bless teacher, help me always, always, do me happy,
भगवान सबसे प्यारा ही।
भगवान प्यारा ही सब लोगों को सारा ही।
भगवान से घर में
भगवान से घर में उजालेगी उजालेगी प्यार की प्यार की। हमको हमारा कीजिए करो, दूसरा कूद से पहले खुद चीजें करो।
ఏ దేశం?
anganwadi
ఏ దేశం? భారత్.
భారతదేశం.
ఏ రాష్ట్రం?
తెలంగాణ రాష్ట్రం.
ఏ జిల్లా?
ఖమ్మం జిల్లా.
ఏ మండలం?
కుసుమ మండలం.
ఏ ఊరు?
బోటితండ.
ఏ బడి?
anganwadi బడి.
టీచర్ పేరు?
ఆయమ్మ.
ఏ రాజమ్మ.
రాజమ్మ.
ఆయమ్మ పేరు?
దాలియా.
ద్వాలి. తెలంగాణ రాష్ట్ర చెట్టు?
జమ్మి చెట్టు.
తెలంగాణ రాష్ట్ర పక్షి?
పాలపిట్ట.
తెలంగాణ రాష్ట్ర జంతువు?
కృష్ణ జింక.
తెలంగాణ రాష్ట్ర పక్షి?
పాలపిట్ట.
ఇంకా పువ్వు?
తెలంగాణ రాష్ట్ర తంగేడు పువ్వు.
అందరు క్లాప్స్ కొట్టండి ఒకసారి.
అదిగో అదిగో మా ఊరు.
అదిగో అదిగో మా ఊరు.
అందమైనది.
అందమైనది మా ఊరు. ఇటు చూస్తే
పంట పొలాలు.
పంట పొలాలు, ఇటు చూస్తే వాసన ఇల్లు, ఇళ్ళ అసలు.
అటు చూస్తే ఇండ్ల వరుసలు. అదిగో అదిగో మా ఊరు.
అదిగో అదిగో మా ఊరు.
ఇంకా అమ్మ అందమైనది.
అమ్మ అందమైనది.
ఇట్లా.
అరటి
అరటి తోటకెళ్ళింది.
అరటి తోటకెళ్ళింది.
అరటి పండు.
అరటి పళ్ళు తెచ్చింది.
అరటి పళ్ళు తెచ్చింది.
అందరికి పంచింది.
ఇంకా
ఆ,
ఏనుగు చీమ కథ చెప్తావా? కథ పేరేమిటి?
ఒక ఏనుగు ఒక అడవిలో ఒక ఉండేది. అప్పుడు చీమలు బారుగా బయలుదేరాయి. అప్పుడు బారుగా బయలుదేరినప్పుడు ఏనుగు
తొండ.
తొండంలో నీళ్లు తెచ్చింది ఆ ఏనుగు.
నీళ్ళు.
అప్పుడు నీళ్ళు
చీమలు.
చీమల మీద నీళ్ళు ఏనుగు పోసింది. అప్పుడు చీమలు తడిసిపోయి ఇంకా బాధపడతాయి. ఇంకా ఏనుగు మేతకెళ్ళినప్పుడు చీమలు గడ్డిలో దూరినాయి. అప్పుడు ఏనుగు
తొండలు.
గడిలో చీమలు దూరాయినాయి.
గడ్డిలో దూరినాయి. చీమలు దూరినాయి.
ఏనుగు గడ్డి మేసినప్పుడు చీమలు ఎక్కడికి ఎక్కాయి? తొండంలోకి దూరి
తొండము దూరి
కుట్టాయా?
కుట్టే.
అప్పుడు ఏనుగేమన్నది? మంట మంట అని గెంతులేసింది.
గెంతులేసింది.
Very good.
అరే బేటా से हट दे నక్కేను మంచిగా చూడు.
గెంతులేసాయా? అయితే కథ పేరేమిటి ఇప్పుడు?
ఏనుగు చీమ కథ.
Good.
Good boy, very good.